బీజేపీ నాయకులు గారు ఒక గవర్నర్ గారు మాకు ఎవరికి తెలియదు నాకు దత్తం పక్క తెలంగాణ మాసిగా పది మంది కలుపుకపోయే తెలంగాణ తత్వం ఉన్నటువంటి నేతగా మాకు తెలుసు రాజకీయాల్లో నేను ఎదిగి వస్తున్న టైంలో చాలామంది మంది మన దత్తాత్రేయ చెప్పేవారు ఎవరు పోయినా సరే మాట్లాడి వాళ్ళ సమస్య తీరేలా వాళ్ళకు ఒక ఉత్తరం ఇచ్చి ఆఫీసర్ కి ఫోన్ చేసి చెప్తారు దత్తాత్రేయ గారు మీరు కూడా అట్లా ఉండాలని మాకు చాలా మందిని చెప్పినారు మన